ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelenskyy నియంత అంటూ ప్రెసిడెంట్ ట్రంప్ సీరియస్ కావడం ఇరు దేశాల నేతల మధ్య విభేదాలను మరింత తీవ్రతరం చేసింది. సౌదీ అరేబియాలో అమెరికా, రష్యా మధ్య జరిగిన చర్చలో ఉక్రెయిన్కు చోటివ్వకపోవడంపై Zelenskyy ట్రంప్పై మండిపడ్డారు. రష్యా తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తుంటే అమెరికా అధ్యక్షుడు దాన్ని నమ్ముతున్నారని Zelenskyy అనటం ట్రంప్కు మండింది. తాజాగా ఫ్లోరిడాలో సౌదీ నేతృత్వంలో జరిగిన పెట్టుబడుల సమావేశం వేదికగా జెలెన్స్కీని చెడుగుడాడాడు. జో బైడెన్ను ఫిడెల్లా వాయించడంలో Zelenskyy నిజంగా సిద్ధహస్తుడని ట్రంప్ అన్నాడు.
జెలెన్స్కీని ట్రంప్ నియంత అనడంపై పలు యూరప్ దేశాల నేతలు స్పందించారు. జర్మన్ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ సహా యూరోపియన్ యూనియన్ నేతల నుంచి విమర్శలు వినిపించాయి. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన అధ్యక్షుడు Zelenskyy చట్టబద్ధతను కాదనడం తప్పు, అది ప్రమాదకరం కూడా అని వారన్నారు. స్వీడన్ ప్రధాని, జర్మన్ విదేశాంగ మంత్రి కూడా నియంత అనే పదాన్ని వాడడాన్ని తప్పుబట్టారు. మీకు మా మద్దతుంటుంది అని జెలెన్స్కీకి యూకే ప్రధాని కీర్ స్మార్ట్ చెప్పారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటన్ చేసినట్టుగా యుద్ధ సమయంలో ఎన్నికలను నిలిపివేయడం సహేతుకమేనని యూకే జెలెన్స్కీని సమర్థించింది. వాస్తవానికి 2024 మేలో Zelenskyy 5 ఏళ్ల పదవీకాలం ముగియాల్సి ఉంది. అయితే 2022 ఫిబ్రవరిలో రష్యా పూర్తిస్థాయి సైనిక దాడి నాటి నుంచి ఉక్రెయిన్లో మార్షల్ లా అమల్లో ఉండడంతో ఎన్నికలు నిలిచిపోయాయి. ఫ్లోరిడాలో జరిగిన ఓ కార్యక్రమంలో ట్రంప్ మాట్లాడుతూ జెలెన్స్కీని నియంత అని సంబోధించారు. ఎన్నికల నిర్వహణకు ఆయన నిరాకరిస్తున్నారు. నిజానికి ఉక్రెయిన్లో ఆయనకంతగా మద్దతు లేదని పోల్స్ చెబుతున్నాయి. దేశంలోని ప్రతి నగరం నాశనమైతే మద్దతెలా లభిస్తుందని ట్రంప్ ప్రశ్నించారు. ఉక్రెయిన్లో లభించే అరుదైన ఖనిజాలకు సంబంధించి తాను చేసిన ప్రయత్నాలను కూడా ప్రస్తావిస్తూ Zelenskyy ప్రభుత్వం ఒప్పందాన్ని ఉల్లంఘించిందని అన్నారు. Zelenskyy భయంకరమైన తప్పు చేశారని, దేశం నాశనమైంది, లక్షల మంది అన్యాయంగా ప్రాణాలు కోల్పోయారని ట్రంప్ అన్నారు. రష్యాతో యుద్ధం ముగింపుకు అమెరికా విజయవంతంగా చర్చలు జరుపుతోందని ట్రంప్ ధీమా వ్యక్తం చేశారు.
ఎంతలో ఎంత మార్పు! 3 ఏళ్ల కిందట రష్యా దాడిని తిప్పికొట్టేందుకు Zelenskyy చేసిన పోరాట ప్రయత్నాలను యుఎస్ కాంగ్రెస్ లేచి నిల్చొని మరీ గౌరవించింది. కానీ ఇప్పుడు ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడిని నియంత అంటున్నారు. ఆయనపై అవినీతి ఆరోపణలు కూడా చేశారు. విదేశీ సాయాన్ని కొనసాగించాలని Zelenskyy కోరుకుంటున్నారని ట్రంప్ అన్నారు. యుద్ధానికి రష్యా కాకుండా ఉక్రెయిన్ కారణమని నిందించారు. అమెరికా విదేశాంగ విధానంలో ఈ ఆకస్మిక మార్పు నిజంగా నాటకీయమే. కానీ ఇదేమీ ఆశ్చర్యం అనిపించదు. చాలా ఏళ్లుగా డొనాల్డ్ ట్రంప్ ఇదే దిశగా పనిచేస్తున్నారు. ఆయన తాజా వ్యాఖ్యల్లో అమెరికా ఫస్ట్ విధానాన్ని నిజం చేస్తున్న అధ్యక్షుడు కనిపిస్తున్నారు.
ఉక్రేనియన్లు మోసపోయారని భావించే వారికి మీరిచ్చే సందేశమేమిటని ట్రంప్ను మీడియా ప్రశ్నించినప్పుడు చర్చల్లో వారికి చోటు లేకపోవడంపై కలత చెందుతున్నారని విన్నా. అయితే 3 ఏళ్లు అంతకంటే ముందు నుంచి వారు భాగస్వామిగా ఉన్నారు. దీన్ని చాలా సులభంగా పరిష్కరించుకుని ఉండొచ్చన్నారు. మీరు దీన్ని మొదలుపెట్టి ఉండకూడదు, ఒప్పందం కుదుర్చుకుని ఉండాల్సిందే అని జెలెన్స్కీని ఉద్దేశించి ట్రంప్ అన్నారు. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై దాడికి రష్యా అధ్యక్షుడు పుతిన్ నిర్ణయం తీసుకున్నట్టు ట్రంప్ ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ తరువాత Zelenskyy కీవ్లో జర్నలిస్టులతో మాట్లాడుతూ రష్యాలో చాలా తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతోంది. నాయకుడిగా పూర్తి గౌరవంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు చెప్పేది ఒక్కటే, ఆయన తప్పుడు సమాచారాన్ని నమ్ముతున్నారు అని అన్నారు. ఒంటరైన రష్యా ఆ ఒంటరితనం నుంచి బయటపడటానికి అమెరికా సాయం చేసిందని తాను భావిస్తున్నట్లు Zelenskyy అన్నారు. అయితే ఉక్రెయిన్ ఖనిజ సంపదను పొందేందుకు అమెరికా చేసిన ప్రయత్నాలను బహిరంగంగా తిరస్కరించిన అనంతరం జెలెన్స్కీపై ట్రంప్ తాజా దాడి మొదలైంది. ఉక్రెయిన్ యుద్ధం, రష్యాపై పోరాటంలో ఉక్రెయిన్కు అమెరికా మద్దతుకు సంబంధించిన సందేహాలన్నిటికీ ట్రంప్ తెరదించారు. అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించి అమెరికా అధ్యక్షులకు విస్తృత అధికారాలున్నాయి. అలాగే ట్రంప్ కు చాలా ఏళ్లుగా ఉక్రెయిన్పై తన అభిప్రాయాలను స్పష్టంగా వెల్లడిస్తూ వచ్చారు. ఈ యుద్ధానికి బైడెన్ ప్రభుత్వ అసమర్థతే కారణమని పదే పదే నిందిస్తూ వస్తున్నారు ట్రంప్. యుద్ధాన్ని సునాయాసంగా నిలిపివేస్తామని కూడా హామీనిచ్చారు.
రెండో దఫా ట్రంప్ హయాంలో అమెరికా విదేశాంగ విధానం మారటం స్పష్టంగా కనిపిస్తోంది. ట్రంప్ మొదటి పదవి కాలంలో రష్యా ఉద్దేశాలను అనుమానించే కొంతమంది సీనియర్ అధికారులు ఆయన ఫారిన్ పాలసీ టీంలో ఉన్నారు. వీరిలో John Bolton, Mike Pompeo, John Kelly వంటి వారు ఉన్నారు. వీరు అధ్యక్షుడి విదేశాంగ విధానాన్ని ప్రభావితం చేయగలిగారు. కానీ ఈసారి ట్రంప్ చుట్టూ భావసారూప్యత కలిగిన సలహాదారులే ఉన్నారు. వారికి ట్రంప్ అభిప్రాయాలతో విభేదించే ఆలోచన ఉన్నట్టు కనిపించడం లేదు.
ప్రస్తుతం ట్రంప్ కేబినెట్లో ఆయన మాటకు ఎదురు చెప్పేవారే లేరు. ఉన్నా వారిని సైడ్ లైన్ చేయడం ఆయనకు పెద్ద విషయమేమీ కాదు. రష్యాను విమర్శించే కీత్ కెల్లాగ్ను ఉక్రెయిన్కు తన రాయబారిగా ట్రంప్ ఎంచుకున్నారు. కానీ ఆయన్ని రష్యాతో చర్చలకు దూరంగా ఉంచారు. ట్రంప్ కు సన్నిహితుడు, మిడిల్ ఈస్ట్ రాయబారిగా ఉన్న స్టీవ్ విట్కాఫ్ ఈ చర్చల్లో పాల్గొంటున్నారు. రిపబ్లికన్ పార్టీకి చెందిన చాలా మంది ట్రంప్ విధానాలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఇది ఆయన్ని రాజకీయంగా మరింతగా బలోపేతం చేస్తోంది. ఫిబ్రవరిలో జరిగిన ప్యూ రీసెర్చ్ సెంటర్ సర్వేలో కేవలం 30% మంది రిపబ్లికన్లు మాత్రమే ఉక్రెయిన్కు అమెరికా మద్దతు సరిపోదు లేదా పర్వాలేదు అని భావిస్తున్నారని తేలింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పుడు 72% మంది ప్రజలు కూడా ఇలాగే భావించారు. ఉక్రెయిన్కు మద్దతివ్వడం అమెరికా జాతీయ భద్రతకు హాని కలిగిస్తుందని 40% మంది రిపబ్లికన్లు విశ్వసిస్తున్నారని, 27% మంది మాత్రమే ఇది ఉపయోగపడుతుందని సర్వేలో చెప్పారు. ఉక్రెయిన్లో రష్యాకు వ్యతిరేకంగా నిలవడం అమెరికా జాతీయ భద్రతకు అవసరమని బైడెన్ ప్రభుత్వ హయాంలో వైట్ హౌస్ వాదించింది. కానీ ట్రంప్, ఆయన సన్నిహిత సలహాదారులు ప్రపంచాన్ని చూసే విధానం చాలా భిన్నంగా ఉంది. ఇది సైద్ధాంతికపరమైన వివాదం కంటే అమెరికా ప్రయోజనాలకు లాభమా నష్టమా అనే దానికి సంబంధించిన విషయంగా కనిపిస్తోంది. ఉక్రెయిన్కు మద్దతుగా ఉండటం వల్ల అమెరికాకు వచ్చే ప్రయోజనమేమీ లేదని ట్రంప్ భావిస్తున్నారు. దూర ప్రాంత యుద్ధాలలో పాల్గొనడం, ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించేందుకు అమెరికా వనరులను ఖర్చు చేయటం వంటివి తమ ప్రాధాన్యతల్లో లేవని ట్రంప్ పదే పదే స్పష్టం చేస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధం అమెరికా కన్నా యూరప్కే చాలా కీలకమని ట్రంప్ నమ్ముతున్నారు.